నమస్తే ఇసాగ్ టీవీ న్యూస్ కి స్వాగతం ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ ర్యాలీ అన్నమయ్య జిల్లా రైల్వే కూడూరు నియోజకవర్గం పుల్లంపేటలో నిరసన శగలు ఫహల్గాం లో ఇస్లామిక్ జిమాదీ ఉగ్రవాదులు హిందూ పర్యాటకులను ఎంపిక చేసి క్రూరంగా మరియు అమానవీయంగా హత్య చేశారు ఈ దారుణమైన ఊచకోతకు నిరసనగా మరియు పాకిస్తాన్ ప్రాయోజిత ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని ఖండించడానికి దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇందులో భాగంగా శుక్రవారం సాయంత్రం రాజంపేట ప్రఖండ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో పుల్లంపేటలో ఎస్బిడి సభ హై స్కూల్ ప్రాంగణం వద్ద నుండి పుల్లంపేట పురవీధుల్లో ర్యాలీ జరిగింది అనంతరం చనిపోయిన వారికి శ్రద్ధాంజలి ఘో నివాళులు అర్పించారు ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దల్ కార్యకర్తలు గ్రామ పెద్దలు నాయకులు స్త్రీలు పాల్గొని జైబోల భారత్ మాతాకి జయన్ నినాదం చేస్తూ ఊచపోతకు కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని ర్యాలీ చేశారు హిందువు హిందుగా కాదా అందులో క్రిస్టియన్ కూడా ఒక అంటే కల్మాల స్థాపనాలకి ఏడు మందులు కాదు అని వాళ్ళ యొక్క అదేవిధంగా కొంతమందికి అట్టేసి మరి చెక్ చేసి వాళ్ళ యొక్క మరణామయం ఆ విధంగా కూడా ఇది హీనాధిహీనమైన తెలియ మనుషులు చేసే పని కాదు ఇప్పుడు కాదు రాజ్యం విడనాడాలి భారత హిందూ దేశంలో ఉంటూ ఉండమని ఈ రోజు విశ్వయన్యూ పరిషత్ ఆధ్వర్యంలో మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఇరవై ఐదు శుక్రవారం పుద్ధి నుంచి ఈ సాయంత్రం వరకు మొత్తం ఇలాంటి దేశంలో నిరసన ర్యాలీలు ధర్నాలు శ్రద్ధాంజలి మొత్తం భారతదేశ వ్యాప్తంగా దొరుకుతుంది దాంట్లో